Welcome to Magic Kingdom.
Simba 111.
Simba 111 గుర్తుపెట్టుకున్నామండి.
Ferry option కూడా ఉంది.
ఓ ట్రైన్ ఎక్కచ్చు, ఫెర్రీ ఆప్షన్ ఉందంట, రెండు ఉన్నాయి. ఇది కాదా? ఎక్కడా ముసుగు తెరల్లో ఉంది చూసారా? ఇగో ఇగో అటు వెళ్తున్నారే వాళ్ళు, అక్కడికి వెళ్ళాలంట. ఇదంతా పైరేట్స్ కాబట్టి డ్రమ్ములు ఉన్నాయి బాగా, అన్ని డ్రమ్ములే, గన్నులు, డ్రమ్ములు, కత్తులు.
Everybody say ooh. Everybody say ah.
Queue line ఎక్కువ ఉండేసరికి మేము క్యూలోనే బ్రేక్ఫాస్ట్లు చేసేసాం, తెచ్చుకున్నాం కాబట్టి. మీరు కూడా అలానే చేయండి, చాలా టైం సేవ్ చేసుకోవచ్చు.
తొందరగా వెళ్ళాలి అంటే లైట్నింగ్ లైన్ అని పాస్ తీసుకోవాలి.
అది ఎంత ఉంటుంది?
డిపెండ్స్, $40కి 3 రైడ్స్.
తేజ ఎగ్జామ్ అయిపోయిందా? ఇప్పుడు పెడతారు ఎగ్జామ్ నీకు. ఎగ్జామ్లకు చదివినట్టు చదువుతున్నారు ఈ పేపర్లని. నెక్స్ట్ రైడ్ ఏది వెళ్ళాలని. ఒక బ్రెడ్ ఇస్తామమ్మా, తీసుకొని వెళ్తాం. రైడ్ బాగుంది. ఇంకోసారి అయితే రాను, నేనైతే రాను. అందరు రోడ్డు పక్కన కూర్చున్నారు చూసారు, అటు ఇటు, అగో అటు కూర్చున్నారు, ఇటు కూర్చున్నారు. ఎందుకంటే ఇప్పుడు షో జరిగిద్దంట, అందరు భోజనాలకు కూర్చున్నట్టు కూర్చున్నారు. పైరేట్స్ ఆఫ్ కరేబియన్ రైడ్, ఓ ఇక్కడ రోడ్డు మీద లేదా గుర్రపు నాడ అండ్ డాగ్ ఫింగర్ అదే కాళ్ళ గుర్తులు ఉన్నాయి.
సముద్రపు దొంగలు.
రోడ్డు అంతా అయ్యే ఉన్నాయి.
డక్కు కూడా ఉంది.
డక్కు కూడా ఉంది, arrow marks. How it is possible నానా? అన్నిటినీ తీసుకొచ్చి తొక్కిచ్చారు ఏంది రోడ్డు అసలు. ఇప్పుడు వెళ్ళాలి ఇంకా రైడ్లకి, ఇంకా స్టార్ట్. రైడ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో తెలీదు ఫ్రెండ్స్. రెండు వీటితో కంపేర్ చేసుకుంటే ఫెర్రీ ఫాస్ట్ అంట, అందుకే ఫెర్రీ ఎక్కుతున్నాం. ఇదేటో వెళ్ళిపోతుంది. స్ట్రోలర్ నెట్టట్లేదని మా వాడు వీడియో తిని అట్లా ఎంతో కష్టతరంగా తీస్తున్నా. లైకులు కొట్టకపోతే చెప్తా ఒక్కొక్కరికి.
Like, share, and subscribe.
Share and subscribe. అది
Fun and enjoy.
fun and enjoy guys. Okay okay, see you.
Okay? See you.
Day 3 గాలిపోయింది ఎవ్వరం.
How many rides did you go on?
కాఫీలు కూడా కారులోనే తాగేసి పొద్దున్నే 9ంటికల్లా gate తీసే టైం కల్లా మేము బయట లోపలికి వెళ్ళాలని తొందరగా బయలుదేరుతాం.
What was it? I went on Aladdin's magic carpet ride, and that there was a magic lamp on top of the.
పిల్లలకి breakfast, fruits only. Day 3 Magic Kingdom Park. Okay okay okay,
Okay? Okay. I think you went to fun and enjoy Magic Kingdom.
fun, enjoy, share and subscribe.
Like, share, and subscribe.
అది అది
లేజర్ లైట్స్ వేస్తూ ఫైర్ వర్క్స్ ఉంటాయి.
కదిలినా కూడా ఏం ప్రాబ్లం లేదు. అట్లా ఉంచండి ఒక నిమిషం.
ఈ పార్క్ పార్కింగ్ వచ్చేసరికి $30 guys. Thank you.
So when we went to Epcot, we paid like the money to get some so we can go to the rest of the entire Disney World parking for free. Yes!
అవునా?
Yeah.
Okay. లైన్గా పెట్టారు చూసారా కార్లు పార్కింగ్ దగ్గర. ఇంకా పెట్టేసి పరిగెట్టడమే. ఇంకా పదండి, పరుగో పరుగు. మర్చిపోయారా?
నాది కాదు, మా అర్థది.
నీది? నువ్వు కార్డులు పెట్టుకున్నావా? ఏంటిది parking?
Simba 111.
Simba 111 గుర్తు పెట్టుకున్నామండి, మంచిది. మర్చిపోతున్నాం మేము. అన్ని బ్యాగులు చెక్కింగ్ చేయించుకొని వచ్చేసరికి ఇగో ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు వెళ్ళాలి ఇంకా రైడ్లకి, ఇంకా స్టార్ట్. సో ఇక్కడ చూసారా ట్రైన్ స్టార్ట్ అయింది. ట్రైన్ అగో ట్రైన్ వెళ్తుంది. ఈ ట్రైన్లో నుంచి ఒక పార్క్లో నుంచి ఇంకో పార్క్లోకి వెళ్తారు ఈ ట్రైన్ ఎక్కి.
ఈ ట్రైన్ ఎక్కాల,
ఈ పార్క్ లోపలికి వెళ్ళడానికి కూడా ఈ ట్రైన్ ఎక్కాలి.
లేకపోతే అక్కడ ఫెర్రీ ఉంది, ఫెర్రీ ఆప్షన్ కూడా ఉంది.
ఎక్కడ? ఓ ట్రైన్ ఎక్కచ్చు, ఫెర్రీ ఆప్షన్ ఉందంట, రెండు ఉన్నాయి.
Disney World magical castle world
ఇది కాదా? ఎక్కడా? అగో అక్కడెక్కడో ముసుగు తెరల్లో ఉంది చూసారగో. ఇగో ఇగో అటు వెళ్తున్నారే వాళ్ళు, అక్కడికి వెళ్ళాలంట. అక్కడికి ఆ ట్రైన్లోనూ ఆ షిప్లోను క్రూజ్లోను తీసుకెళ్తారు. ఫెర్రీ రెండు వీటితో కంపేర్ చేసుకుంటే ఫెర్రీ ఫాస్ట్ అంట, అందుకే ఫెర్రీ ఎక్కుతున్నాం. ఇదేటో వెళ్ళిపోతుంది. స్ట్రోలర్ నెట్టట్లేదని మా వాడు వీడియో తిని అట్లా ఎంతో కష్టతరంగా తీస్తున్నా. లైకులు కొట్టకపోతే చెప్తా ఒక్కొక్కరికి. సారీ ఫెర్రీ బోట్ ఎక్కాలి. Wow, beautiful view. Tickets finger print కోసం ఎంతమంది లైన్, ఇదంతా లైన్, ఎంతమంది ఈ క్యాసిల్.
ఆ లిస్ట్ నడుస్తుంది అది.
చూడండి నిదానం క్యాసిల్. సారీ, ఎంత కష్టంగా ఉందో వీడియో తీస్తూ, ఇవి ట్రాల్ ఎంత వస్తూ, మామూలు కష్టం కాదు.
ఎవరు నడుస్తున్నారు?
నువ్వు పెద్ద అయిన తర్వాత నీ పిల్లలకి ఇగో మా అమ్మతో పాటు నేను అక్కడికి వెళ్ళానని తెలుసుకోవాలి కదా.
అర్జున్
Adventure land first park. ఏ ఇక్కడ ఏంటి కుక్క కాళ్ళచ్చులు? ఇక్కడ రోడ్డు మీద లేదా గుర్రపు నాడ అండ్ డాగ్ ఫింగర్ ప్రింట్, అదే కాళ్ళ గుర్తులు ఉన్నాయి. రోడ్డు అంతా అయ్యే ఉన్నాయి.
Duck కూడా ఉంది.
డక్కు కూడా ఉంది, arrow marks. How it is possible నానా? అన్నిటినీ తీసుకొచ్చి తొక్కిచ్చారు ఏంది రోడ్డు అసలు. Rides start. Aladdin ఏమండి అట్లా దూరక మా వాళ్ళు చూస్తున్నప్పుడు.
సముద్రపు దొంగలు, Pirates of Caribbean.
Telugu dubbing
దీని తర్వాత జంగిల్
కాదు, Aladdin ride.
Next Aladdin ride.
Next Aladdin అద్భుత దీపం. అవి మేము ట్రాన్స్లేషన్ చేస్తున్నాం, ట్రూ ట్రాన్స్లేషన్. రంగు బర్రసే రంగు బర్రసే అవసే నో. ఇదంతా పైరేట్స్ కాబట్టి డ్రమ్ములు ఉన్నాయి బాగా, అన్ని డ్రమ్ములే, గన్నులు డ్రమ్ములు కత్తులు. ఏంటిది? స్టోరేజ్. స్టోరేజ్. మా గైడ్ రాజేష్ గారు. ఇది స్టోరేజ్ అంట. మీరు చెప్పి ఇక్కడ ఎప్పుడు ఎక్కారండి? సో ఈ రైడ్ ఎలా ఉంటది, కూర్చోవచ్చు. రైడ్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో తెలీదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ రైడ్, మా నెక్స్ట్ రైడ్ ఇది వచ్చేసరికి
సో అందరు సింగిల్ సింగిల్ అని చెప్పి వెళ్తున్నారు.
అలాదిన్ రైడ్ ఇది.
Love red, love rainbow, rainbow had a very shiny nose, much like me.
లా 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 లా.
Not like that.
నాకు వచ్చింది అదొకటేరా పాట. ఫస్ట్ విజిట్ అని ఇట్లా బ్యాడ్జెస్ ఇస్తున్నారు. First visit Disney first visit. So ఇప్పుడు వచ్చేసరికి ఈ రైడ్ ఎక్కుతున్నాం. నెక్స్ట్ రైడ్ ఏంటి?
థండర్,
థండర్దా? ఓకే. ఒక రైడ్ లో ఉన్నప్పుడే రెండో రైడ్ గురించి ఆలోచిస్తున్నాం, లేకపోతే టైం సరిపోదు.
big thunder, mountain rail road.
big thunder అంట. ఇది పైరేట్ కూడా బాగుంది రైడ్, ఎక్కచ్చు, అంత భయంకరంగా ఏం లేదు.
Pirate కిందకి వెళ్ళినప్పుడు ఏమనిపించేది నీకు? అమ్మాయి ఇంకెక్కువ ఉంటుంది అనుకున్నావా?
పైరేట్ బాగుంది, ఎక్కచ్చు, అంత భయంకరంగా అయితే ఏం లేదు.
కిందకి వెళ్ళినప్పుడు
ఈవెన్ ఈ మధ్య రైడ్లు ఎక్కుతూనే ఉన్నాను రా దేవుడా. ఓకే ఓకే, రెండు దానిలోకి వెళ్తాను, బాబాయ్ వాళ్ళ దానిలో. ఇప్పుడు క్యూ లైన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఇంత క్యూ లైన్ ఉందని చెప్పి మనం యాప్లో చూసుకుంటాం.
అంతే.
తొందరగా వెళ్ళాలి అంటే
తొందరగా వెళ్ళాలి అంటే లైట్నింగ్ లైన్ అని పాస్ తీసుకోవాలి.
అది ఎంత ఉంటుంది?
డిపెండ్స్, $40కి 3 రైడ్స్.
$40 కడితే 3 రైడ్స్ తొందరగా తీసుకెళ్ళిపోతారా?
3 రైడ్స్.
అప్పుడు మనకి
దానికుండే వెయిటింగ్ దానికి ఉంటుంది.
టైంతో దాంతో సంబంధం ఉండదా?
దానికుండే వెయిటింగ్ ఉంటుంది, 5 minutes 10 minutes అలా ఉంటుంది.
3 రైడ్స్ ఏనా $40కి? ఈచ్ వన్కా? ఈచ్ వన్కా?
ఈచ్
ఈచ్ ఒక్కొక్కరికా $40? ఒక్కొక్కరికి $40. ఈ రైడ్ పేరేంటి? అలాదిన్ అద్భుత దీపం అంట. తివాచి మీద వెళ్తున్నారు అందరూ, మేము కూడా ఎక్కుతాం తివాచి.
It's called the
ఆ తివాచిని ఏమంటారు?
magic carpet.
Magic carpet. Okay.
Flying.
Oh
The ride is Big Thunder, and the thing is You sit in the seats and you go very fast. And Big Thunder.
ride ఏంటి? Big Thunder ride. Queue మామూలుగా లేదు.
And it goes like this.
Up and downs లో ఉంటదంట. దాన్ని లాక్కొచ్చారు. సో లైన్ ఎట్లుందో చూసారా? క్యూ లైన్ ఎక్కువ ఉండేసరికి మేము క్యూలోనే బ్రేక్ఫాస్ట్లు చేసేసాం, తెచ్చుకున్నాం కాబట్టి. మీరు కూడా అలానే చేయండి, చాలా టైం సేవ్ చేసుకోవచ్చు. తేజ ఎగ్జామ్ అయిపోయిందా? ఇప్పుడు పెడతారు ఎగ్జామ్ నీకు. ఎగ్జామ్లకు చదివినట్టు చదువుతున్నారు ఈ పేపర్లని. నెక్స్ట్ రైడ్ ఏది వెళ్ళాలని అవసరం
తీసుకుంటాను.
క్యూ లైన్ చూపించు పైకి, పైకి క్యూ లైన్ చూపించు పైకి.
Feliz Navidad. This is gonna be fun, isn't it? On our left-hand side, we got Inspiration Falls. Now, before I go further, a little bit of context. You see, our friends and family here at the Jingle Cruise decided to send us some gifts this year to cheer us up.
oh wow,
You know, we were lonely. The plane did crash, though. Everybody say, ooh.
Ooh.
Everybody say, ah.
Ah.
Everybody say, Skipper Casper, you're doing a great job.
Capture, you created great job.
Oh, thank you. I need that. I'm a middle child. Hey, that's a little chemistry joke for you there.
చూడు చూడు.
I failed chemistry twice. That's not a joke. Now here we are in the Mekong River, and these alligators here can actually...
ఏ కింద ఉన్న ఎలిగేటర్లు.
Alligators.
I don't find that interesting, but I hope you do.
ఓరి నాయనా, ఓ చీకటిగా ఉందేంది? దయ్యాలు ఏమైనా వస్తాయా? ఏమైనా దయ్యాలు ఏమైనా వస్తాయా కొంపతీసి?
Now, folks, if you look to your right-hand side, you are going to see absolutely nothing.
అదేంటి లోపలికి వెళ్ళిపోయింది?
I just wasted your time. That's the kind of power I have. If anybody does that,
కాదు, అన్ని ప్లాస్టిక్ బొమ్మలేగా, నిజమైన బొమ్మలే, నిజమైన animals ఏమో
I will cry
నిజమైన ఎందుకుంటే
అనుకున్నా. అన్ని ప్లాస్టిక్.
very loud.
ఒక బ్రెడ్ ఇస్తావమ్మా, తీసుకొని వెళ్తాం. రైడ్ బాగుంది. ఇంకోసారి అయితే రాను, నేనైతే రాను. అదే కదా, తీసుకొని వెళ్ళు అంటుంది అది. గంటలు కొట్టడానికి వచ్చాం లైన్లో. అక్కడ గంటలు లేవు, వీళ్ళు ఇక్కడ కొడుతున్నారు. వీడేంటి కనపడట్లే నా కొడుకు, చీకట్లో ఉన్నట్టున్నాడు. షాడో. మేరియాని లా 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 లా.
Mama, look. Why were you scared of the big water ride but not this ride?
జాగ్రత్త కూర్చో, మగధిరలా కూర్చున్నావు. నువ్వేమన్నా రాజమౌళి మగధిర అనుకుంటున్నావా? అందరు రోడ్డు పక్కన కూర్చున్నారు చూసారు, అటు ఇటు. అగో అటు కూర్చున్నారు, ఇటు కూర్చున్నారు. ఎందుకంటే ఇప్పుడు షో జరిగిద్దంట. అందరు భోజనాలకు కూర్చున్నట్టు కూర్చున్నారు. మనం వెళ్ళాలి ఇప్పుడు. ఏమండా?
అయిపోయింది, అయిపోయింది.
Like, share, And subscribe.
share, and subscribe. అది.